Hello hello hi friends, welcome to our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Anushka శెట్టి అండ్ క్రిష్ కాంబినేషన్లో రాబోతున్న చిత్రం ఘాటి. ఈ సినిమా సెప్టెంబర్ ఐదో తారీఖున రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. అరుంధతి అండ్ బాహుబలి లాగా ఉండబోతుందని అనుకుంటున్నారు. కానీ ఈ సినిమాలో చాలా వైలెంట్గా కనబడుతున్నారు Anushka గారు. ఈ సినిమాలో అనుష్ ఈ సినిమాకు సంబంధించి ఈవెంట్లకు కానీ ప్రమోషన్స్కి కానీ Anushka గారు రావడం లేదు. దానికి కారణం ఆమె లావుగా ఉండటం. అందుకు last movie Miss Shetty and Mister Polishetty cinema box office వద్ద భారీ విజయం సాధించింది. ఆ సినిమాకు కూడా ఆమె అంతగా ఈవెంట్లకు రాలేదు. దానికి కారణం ఆమె బరువు. ప్రస్తుతం ఘాటి మూవీలో జగపతి బాబు, సేన్ గుప్తా, రవీంద్ర గారు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా మాత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంటుందని అందరూ అనుకుంటున్నారు. ఈ సినిమా కానీ మంచి విజయం అందుకుంటే Anushka గారి నెక్స్ట్ సినిమాలన్నీ ఈమెకు క్యూ కడతాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.